Federation Andhra Pradesh state ప్రెసిడెంట్గా ఈరోజు వెలగపూడి సచివాలయంకి వెళ్ళడం జరిగింది. వెలగపూడి సచివాలయంలో మన యొక్క డిజేబుల్డ్ వెల్ఫేర్ సెక్రటరీ ఏ సూర్యకుమార్ గారిని కలిసి వికలాంగుల యొక్క సమస్యలు, ముఖ్యంగా పెన్షన్లు రీవెరిఫికేషన్ సమస్యలపైన
ఫ్రెష్గా ఉంటే అందరు తీసుకుంటారు సార్.
ఫ్రెష్గానే ఉంటాయి మేడం, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్.
మాట్లాడడం జరిగింది. అనంతరము గృహ నిర్మాణంలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని అడగడం జరిగింది. చదువుకున్న దివ్యాంగులకు ఉద్యోగాలు కల్పించే దిశగా చర్యలు చేపట్టాలనేసి ఆవిడని మాట్లాడడం జరిగింది.
ఎవరికోసం వచ్చారన్న?
ఇంకా మేము ఉదయకాలంలో టీడీపీ కార్యాలయానికి, జనసేన కార్యాలయానికి వెళ్ళి వికలాంగుల సమస్యలపై పూర్తి స్థాయిలో వారికి వివరించడం జరిగింది.
ఫోన్ చేయండి, ఒక సైడ్ పెట్టుకొని చేయండి, ఎందుకంటే కార్లు వచ్చి ఇబ్బంది పడుతుంది. మేడం ఎలా ఉన్నాయా?
అలా కాబట్టి మేము ధైర్యంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తున్నాం.
మనం ఏ రోజు మిగిలినవి సప్లై చేయము, ఏ రోజుకి ఆ రోజే.
కాబట్టి మీ అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసి మా యొక్క పీడబ్ల్యూడి ఫెడరేషన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందేటట్లుగా మీ యొక్క సహాయక సహకారాలు అందిస్తారని రాంపూర్వకంగా కోరుతున్నాం.
ఇప్పుడు ఫ్రెష్గా లేవా? ఉంటే ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయి. అయినా మనము
డిజేబుల్ బండి మీద ప్రయాణం చేస్తున్నాం చెప్పి
విభిన్న డిజేబుల్డ్ ట్రై స్కూటర్ మీద మేము ప్రయాణం చేస్తున్నాం. మరి మన దివ్యాంగులందరి కోసం స్టేట్లో పీడబ్ల్యూ ఫెడరేషన్ కమిటీ వారు అందరూ కూడా కష్టపడి ఇక్కడ కొన్ని సమస్యల మీద చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ శాఖ సెక్రటరీ గారిని, అలాగే ఉపాధి అవకాశాల సెక్రటరీ గారిని, మొత్తం అన్ని శాఖలను కూడా మేము పీడబ్ల్యూ ఫెడరేషన్ కమిటీ వాళ్ళు కలిసి మన సమస్యల కోసం పోరాటం చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ని కూడా కలవడం జరిగింది. జ జనసేన ఆఫీస్ కూడా వెళ్ళి కలవడం జరిగింది. అనేక వినతి పత్రాలు ఇచ్చాం మన సమస్యల మీద. అన్నిట్లు కూడా మీకు సక్సెస్ఫుల్ చేస్తామని హామీ ఇచ్చారు. మరి అదే మాదిరిగా స్టేట్లో ఉన్నటువంటి దివ్యాంగ సంఘాలన్నీ కూడా మాకు సహకరించి
పొద్దున అడిగావు మీరు,
నువ్వు నైన్ థర్టీ బస్ వచ్చింది
మీరందరూ కూడా మాకు ముందు ఉండి నడిపిస్తారని మా పీడీఎల్ సంఘం తరఫున మీకు అందరికి కూడా మేము ఉంటామని, మీకు
మనం ఇటు పోయే లోపల టైం సరిపోతుంది.
అప్పుడైతే అందరు వస్తారు.
అభయంగా ఉంటామని, ఏ సమస్య వచ్చినా మేము మీకు పరిష్కరించేటట్లుగా మేము పోరాటం చేస్తామని కూడా పీడబ్ల్యూ తరఫున మేము హామీ ఇవ్వడం జరుగుతుంది.
పట్టుకున్నా.
గంగులు, నువ్వు బాగానే నడిచి వచ్చేసావు.
నారాయణమ్మ నాలకపోయాను.
వెళ్ళిపో.
ఫస్ట్.
కూడా ఆహా.
అయ్యో, దిగాలి దిగాలి, ఏయ్, పడిపోతాం.
ఆ, లేదు లేదు.
కొద్ది ఎదగనండి, కొద్ది ఎదగనండి, కొద్ది ఎదగ.
ఇలాగ ఇలా
ఎలాగెళ్ళిపోవచ్చా?
ఎలా దిగి ఇలాగ వెళ్ళాలా?
మరి మా ఎలా అలాగొచ్చాం కదా.
ఆ చివరి నుంచి వచ్చాం.
కొద్దిగా ఇక్కడ ఖాళీ ఉంది, ఒక అడుగు ఒక అడుగు ముందుకి, మూడు
ఆ, ఓకే. ఎ- ఎన్ని అడుగులు వేయాలా?
స్టెప్ దిగాలి, కిందకి దిగాలి.
ఒక అడుగు వేయి.
ఆ, అది దిగు.
ఆ, అదే.
ఆ, అది ఆగు, నేను ఆగుతాను.
ఓకే. ఆ, ఆగు ఆగు, కాబరి
నారాయణ అయితే నడలేదు, అలా ఆవిడ నడలేడు.
నడలేడు, సొంత కూడా నడలేడు.
మాట్లాడడం తప్పు.
అదే అదే అంత కరెక్టే.
మీకు మీకు అర్థమైందండి? ఇప్పుడు మనకి ఇన్ని సంఘాలు అండి.
మనము ఈ- మన డిజైన్ అంతే అంతే, కరెక్టే కరెక్టే.
ఇప్పుడు ఆఫీసర్ మారినప్పుడు
అప్డేట్ చేస్తారు యూట్యూబ్లో.
ఉమ్, ఉమ్. యూట్యూబ్ చూస్తాను రా మీరు అప్పుడప్పుడు.
మా బాబు చూపిస్తా. కొండల గారు వెనక్కి అయిపోయింది. చెప్పారు నడలేం, మీరు వెళ్ళండి అని.
ఏదే ఓ ఫోటో తీసుకుందాం అండి.
Secretary buildings one two four అంట.
ఆ, అయితే రండి. ఇది
సచివాలయం అంటే మొత్తం one two four one two five.
లాస్ట్కి ఫోటో తీసుకున్నాం మనం.
అదే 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 ఎంటర్.
అదిగో,
ఏంటి
అది ఎంట్రన్స్.
ఇది ఐదో బాంబు. ఏంటి ఫోటోలు తెగ తీసేస్తున్నాను మీరు?
వీడియో తీస్తాను. ఏ డిజేబుల్డ్ ఆఫీస్ రా.
అసలు కొడుకు.
ఇక్కడే ఉంటుందండి, ఇక్కడే ఉంటుంది. వెహికల్ ఉందంటండి.
ఆ.